హాయ్ అండి, ఈరోజు నేను లంచ్లోకి ముల్లంగి సాంబార్ చేస్తాను. నేను ఎలా చేస్తానో చూడండి. చూడండి, నేను సాంబార్కి శనగబేలు వేస్తానండి, చాలా టేస్ట్ ఉంటుంది. అందరూ కందిబేలు వేస్తారు కదండి, నేను శనగబేలు వేస్తాను. మీరు ఒకసారి ట్రై చేయండి, శనగబేలు వేసి చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఇడ్లీ సాంబార్కి, ఈ ముల్లంగి సాంబార్కి నేను శనగబేలు వాడతానండి. చూడండి, ఇప్పుడు శనగబేలు కడిగి క్లీన్ చేసుకు చేసుకున్నాను. దాంట్లోకి టమాటో పండు వేస్తున్నాను. చూడండి, టమాటో పండు వేసి నీళ్ళు వేస్తాను. నీళ్ళు వేసి కొంచెం నూనె వేసి ఒక ఐదారు విజిల్స్ పెట్టుకుందామండి. చూడండి, విజిల్స్ అయితే పెట్టేసాను. ఒక ఐదారు విజిల్స్ పెట్టేసి అంత విజిల్స్ వచ్చే లోపల మనము ముల్లంగి ఉల్లిగడ్డ అన్ని రెడీ చేసుకుందామండి. ఇదంతా పొట్టు తీసేసుకునేద్దాము. పొట్టు తీసేసి రౌండ్గా చేసుకో రౌండ్ ముక్కలుగా కోసుకుందామండి. అన్నీ మరీ చేసుకుందాము. చూడండి, ఇవన్నీ ఇప్పుడు రౌండ్ రౌండ్ ముక్కలుగా కోసుకుందాము. అన్నీ మరీ కోసుకుందామండి. చూడండి, ముల్లంగి కడిగి నీళ్ళకి వేసాను. ఇక్కడ ఉల్లిగడ్డ తరుక్కున్నాను. కొంచెం చింతపండు నానబెట్టుకున్నానండి సాంబార్కి. మళ్ళీ విజిల్స్ అయిపోయినాక తర్వాత ఏమేమి వేస్తానో చూసేయండి. చూడండి, బ్యాలెట్ ఉడికిపోయినా, మెత్త ఉడికిపోయినా చూడండి. చూడండి, ఇప్పుడు కొంత మిక్సీ జార్లో వేసుకుందామండి. నేనైతే మిక్సీ జార్లో వేసినాను. ఇది శనగబేలు కదండి, మెత్తగా నాకు మిక్సీలో పట్టుకుంటే చాలా పేస్ట్ మాదిరి వస్తుందా, సాంబార్ అంటే సూపర్గా కుదురుతుందండి. చూడండి, ఇప్పుడు దీంట్లోకి కారం వేస్తానండి. కారము కొబ్బరి వేస్తే సాంబార్కి చాలా బాగుంటుంది టేస్ట్. ఇది పచ్చి కొబ్బరి అండి, పేస్ట్ పేస్ట్ వేస్తున్నాను. పసుపు, ధనియాల పొడి అండి. మన నేను మన చేసే ఇది వీడియో పెట్టాను కదండి, ఆ ధనియాల పొడి అండి. ఇది చాలా బాగుంటుంది ఇట్లా చేస్తే. కొంచెం ధనియాల పొడి. ఇది ఆచి సాంబార్ పొడి అండి, నేను ఇదే వాడతాను, చాలా బాగుంటుంది టేస్ట్ ఇది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఆచి సాంబార్ పౌడర్ అండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇది ఒక స్పూన్ వేస్తానండి, ఒక స్పూన్ సాంబార్ పొడి. ఇది నేను మిక్సీ పడతాను. రెండు చల్లగైనాక మిక్సీ పట్టుకోవాలండి, లేకపోతే కాలేజ్ పెడితే చిట్టుతుంది అంతా చుట్టూ. ఇది మిక్సీ పట్టి తిరువాత చేసుకుందాం మనం. ఇది మిక్సీ పట్టేసినాను. ఇప్పుడు తిరువాత వేసుకుందాము. నేను ఏ విధంగా తిరువాత వేస్తానో చూడండి. ఆవాలు, జీలకర్ర, ఉల్లిగడ్డ, కరివేపాకు కొంచెం కలిపేసుకుందాము. కొంచెము ఎక్కువ ఇది మగ్గనవసరం లేదండి, అర్ధం మగ్గితే చాలు ఇది. చూడండి, ఇంగు వేస్తున్నాను కొంచెము. ఇంగు వేస్తే సాంబార్ చాలా బాగుంటుందండి. ఉల్లిగడ్డ ఈ మారి మగ్గితే చాలండి. ఇప్పుడు ముల్లంగి వేసుకుందాం. ముల్లంగి వేసి కొంచెం కలిపేసుకుందాము. చూడండి, కొంచెం మూత పెట్టి మగ్గించుకుందామండి. కొంచెం కలిపేసుకుందాం ఉన్నామండి, అలాగే అడుగంట వేస్తుంది. చూడండి, ఇప్పుడు మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఇప్పుడు మిక్సీ పట్టాం కదండి, ఆ నీళ్ళు వేసుకున్నాము. నీళ్ళు అయితే పోసేసుకున్నాము. చూడండి, నీళ్ళు అయితే వేసినాము. ఇది ముక్కలు బాగా ఉడికినాక ఉప్పు, చింతపండు పిసికి పోసుకున్నామండి. ఈ రోజు బాగా ఉడక ఉడకాలండి ఇప్పుడు ఇది. చూడండి, సాంబార్ అయితే ఉడుకుతుంది. ఇంకా రోజు ఉడకాలండి ఇది. ఉడికినాక చింతపండు వేసుకుందాము. తగిన నీళ్ళు పోసుకొని సర్వ్ చేసుకుందామంతా. చూడండి, సాంబారు ముక్కలు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు చింతపండు నీళ్ళు రొంత ఉప్పు వేసుకుందామండి.
చింతపండు నీళ్ళు ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు వేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందామండి, చాలు. ఐదు నిమిషాలు ఉడికితే సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. ఉప్పు, పులుపు, కారం అన్నీ కరెక్ట్ సరిపోయినాయండి. ఇప్పుడు కొత్తిమీర వేసి దింపేసుకుందాము. కొత్తిమీర వేసేస్తున్నాను. నేను ఎప్పుడు కుక్కర్లో చేసేస్తానండి. కుక్కర్లో అన్నీ కలిపి పెట్టి ఒక విజిల్ పెట్టేస్తాను. ఈ రోజు మీకు చూపెట్టే కోసము నేను గుండాలో చేస్తానండి. కుక్కర్లో అయితే ఈజీగా అయిపోతుంది ఒక విజిల్స్తో. మరి మీరు ఈ మరి మీకు నచ్చినట్టుగైతే చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. నా వీడియో నచ్చినట్టుగైతే మీకు లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share, subscribe.